నుండి మీనం వరకు ద్వాదశ రాసుల వారికి రోజు వారి ఫలితాలు. మేషరాశి రాశివారికి ఈ రోజు గ్రహబలాలు పాక్షికంగా అనుకూలం. ఈ రోజు వృత్తి వ్యాపారాల్లో ఆర్థికంగా పెద్దగా అనుకూలమైన పరిస్థితులు తక్కువగా ఉన్నాయి. వ్యాపార లావాదేవీలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగులకు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. నిరుద్యోగులకు స్వల్పంగా శుభవార్తలు వినే అవకాశముంది. ఎప్పటినుండో ఇబ్బంది పెడుతున్న వివాదాలు పరిష్కారమయ్యే అవకాశాలున్నాయి. సంతానంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఈ రోజు మీరు నాగుల చవితి సందర్భంగా పుట్టలో పాలు పోసి ఆ నాగేంద్రుడి ఆరాధన చేసుకోండి. చిక్కులు తొలగే శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ ఎరుపు. Lucky number 5. vrishabha rasi. ఈ రోజు గ్రహబలం పాక్షికంగా అనుకూలంగా ఉన్నప్పటికీ చంద్రబలం శుభకరంగా ఉండటంతో ధనపరంగా అనుకూలంగానే ఉంది. అయితే హామీలకు దూరంగా ఉండండి. అప్పుల జోలికి పోవద్దు. రుణాలు తీర్చడానికి చేసే ప్రయత్నాలు ఫలించవు. కుటుంబంలో కొంచెం అశాంతికర వాతావరణం ఇబ్బంది పెడుతుంది. వ్యాపారులకు, ఉద్యోగులకు అనుకూలతలు కనిపిస్తున్నాయి. గణేశుడిని ప్రార్థించండి. ఈ నాగుల చవితి నాడు మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, శివాలయ దర్శనం చేసుకోండి. పుట్టలో పాలు పోసి నాగేంద్రుడిని పూజించండి. అనుకూలతలు పెరుగుతాయి. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నంబర్ 2. mithuna rasi. రాశివారికి ఈ రోజు గ్రహానుకూలత ఉంది. చంద్రుడి శుభదృష్టి వల్ల మీకు మానసికంగా ఉల్లాసంగా ఉంటుంది. పనులు ఉత్సాహంగా సాగుతాయి. చేపట్టిన పనుల్లో విజయం సిద్ధిస్తుంది. వ్యాపార ఉద్యోగాలలో నూతన ఉత్సాహం, ప్రోత్సాహకాలు కనిపిస్తున్నాయి. ఆహ్వానాలు అందుకుంటారు. పెద్దల పరిచయాలు లాభిస్తాయి. మొండి బాకీలు వసూలవుతాయి. విష్ణు సహస్రనామాల పారాయణ, వెంకటేశ్వర స్వామి దర్శనం, తులసిమాల సమర్పించడం మీకు మరింత అనుకూలతలనిస్తుంది. లక్కీ కలర్ పసుపు. లక్కీ నంబర్ 9. karkataka rasi. ఈ రోజు మీకు అనుకూలమైన రోజు. అన్ని విధాలా కలిసి వస్తుంది. ప్రైవేట్ ఉద్యోగులు ఊహించని విధంగా పదోన్నతులు, అధికారులు ప్రశంసలు వంటి శుభాలను చూస్తారు. వ్యాపారాల్లో మీరు రిస్క్తో తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు లాభాలనిస్తాయి. ఆర్థికంగా అన్ని వర్గాల వారికి చాలా బాగుండే రోజుది. వాహన కొనుగోళ్లకు అవకాశముంది. కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. సంతానం, వివాహ విషయాల్లో అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు నాగుల చవితి. మీరు తప్పనిసరిగా పుట్టలో పాలు పోసి ఆ నాగేంద్రుడిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. గొప్ప ఫలితాలు కలుగుతాయి. లక్కీ కలర్ లేత బంగారు రంగు. లక్కీ నంబర్ 5. ఈ రోజు మీకు గ్రహబలం అనుకూలత తక్కువగా ఉంది. ఖర్చులు అదుపు తప్పే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. వివాదాల జోలికి వెళ్లవద్దు. కుటుంబంతో దేవాలయ సందర్శనలు చేసే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో శ్రమ అధికంగా ఉంటుంది. ధనపరంగా కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే సూచన ఉంది. దూర ప్రయాణాలు వాయిదా వేసుకుంటే మంచిది. ఈ రోజు నూతన పెట్టుబడులకు అనుకూలంగా లేదు. స్పెక్యులేషన్ల జోలికి పోవద్దు. ఈ నాగుల చవితికి మీరు ఖచ్చితంగా నాగేంద్రుడికి పూజ చేయండి. మీ వీలు మేరకు పుట్టలో పాలు పోసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం, పూజ చేయండి. ఇబ్బందులు తొలగి ముందుకు వెళ్లడానికి మార్గాలు సుగమమవుతాయి. లక్కీ కలర్ గంధం రంగు. Lucky number 9.
ఆ రాశి ఈ రోజు మీకు గ్రహబలం అనుకూలంగా ఉంది. నిర్ణయాల్లో ఒత్తిడులు ఎదుర్కొన్నప్పటికీ సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగులు అధికారులతో సఖ్యతగా ఉండే ప్రయత్నం చేయండి. అనవసర వివాదాలు పనికిరావు. వ్యాపారులకు ఈ రోజు అనుకూలంగా ఉంది. ధనలాభాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు శ్రద్ధ పెరిగి అనుకూలంగా ఉండే రోజు. దుర్గాదేవి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ గులాబీ, లక్కీ నంబర్ 3. ఆ రాశి ఈ రోజు గ్రహబలం అనుకూలత బాగుండటం వల్ల మీకు వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ధనానికి లోటుండదు. ఉద్యోగులకు అనుకోని బాధ్యతలు చేతికొస్తాయి. అధికారుల మన్ననలు అందుకుంటారు. మీకు పలుకుబడి పెరుగుతుంది. గృహంలో శుభకార్యాలకు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఎప్పటినుండో ఎదురుచూస్తున్న శుభవార్త వినే రోజు. లక్ష్మీ ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ పసుపు, లక్కీ నంబర్ 9. ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. చంద్రుడి అనుకూలత వల్ల మీకు పనులు సజావుగా సాగుతాయి. అనుకోని ధనలాభాలు కనిపిస్తున్నాయి. కాంట్రాక్టర్లకు బిల్లులు మంజూరయ్యే అవకాశాలున్నాయి. వ్యాపార ఉద్యోగాల్లో శుభ ఫలితాలు చూస్తారు. అయితే ఉద్యోగులకు సహోద్యోగులతో చిక్కులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ అస్సలు పనికిరాదు. ఉగ్రనరసింహస్వామి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ బంగారు వర్ణం, తెలుపు, లక్కీ నంబర్ 5. ధనురాశి ఈ రోజు మీకు గ్రహబలం అనుకూలంగానే ఉంది. ఆర్థిక పరిస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంట బయట మీ మాటకు విలువ, పలుకుబడి పెరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగులకు చాలా అనుకూలమైన రోజు. వ్యాపారాలు విస్తరణ కోసం చేసే ఆలోచనల్లో కొంత స్పష్టత కనిపిస్తుంది. ముఖ్యమైన పనులు ఒక కొలిక్కి వస్తాయి. ఈ రోజు మీరు వెంకటేశ్వర స్వామికి తులసి మాల సమర్పించండి. వీలు కానివారు ఇంట్లోనే ఆ స్వామిని ప్రార్థించండి. గొప్ప అనుకూలతలు కలుగుతాయి. లక్కీ కలర్ కనకాంబరం పూల రంగు, లక్కీ నంబర్ 9. మీకు గ్రహబలాలు మీకు అనుకూలం. సంతోషకర రోజు మీకిది. వ్యాపారులకు డబ్బు పరంగా బీభత్సమైన లాభాలు కనిపిస్తున్నాయి. అనుకోని ధనలాభాలు, అప్రయత్న విజయాలు లభిస్తాయి. వృత్తి నిపుణులకు నూతన అవకాశాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అవకాశాన్ని అందిపుచ్చుకోండి. రియల్ ఎస్టేట్, కాంట్రాక్టర్లు, ఫైనాన్స్ రంగాల వారికి అప్రయత్న లాభాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వారికి ఒక పెద్ద ఒప్పందం కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు ఆ గణేశుడిని ఆరాధించండి. విఘ్నలు లేకుండా పనులు పూర్తవుతాయి. లక్కీ కలర్ గోధుమ రంగు, లక్కీ నంబర్ 2. kumbha rasi ఈ రోజు గ్రహబలం మీకు గ్రహబలం అనుకూలంగా ఉంది. మానసికంగా ఒత్తిడి తగ్గుతుంది. ఉద్యోగులకు పని ఒత్తిడి తగ్గి మనసు కుదుటపడుతుంది. కుటుంబంతో విందు వినోదాల్లో పాల్గొంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలకు అనుకూలమైన రోజు. పెట్టుబడులకు అనుకూలంగా లేదు. స్పెక్యులేషన్ల జోలికి వెళ్లవద్దు. తల్లిదండ్రుల ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. వ్యాపారులకు ఈ రోజు ఉత్సాహకరంగా సాగుతుంది. డబ్బు చేతిలో కనిపిస్తుంది. ఈ రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం, ఆరాధన మీకు అనేక శుభాలను కలుగజేస్తుంది. ఈ రోజు నాగుల చవితి సందర్భంగా మీరు వీలైతే పుట్టలో పాలు పోసి ఆ నాగేంద్రుడి ఆరాధన చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి.
గొప్ప శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ ఊదా రంగు. లక్కీ నంబర్ 6. ఈ రోజు గ్రహబలం పాక్షికంగా అనుకూలం. వ్యాపారులకు ఈ రోజు మందకొడిగా సాగుతుంది. ప్రయాస మీద కానీ లాభాలు కనిపించవు. వృత్తి నిపుణులకు, ఉద్యోగులకు కొంచెం పని భారం ఉంటుంది. అయినప్పటికీ పనికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. అనవసర చర్చలకు దూరంగా ఉండండి. ఆఫీసు రాజకీయాల్లో తలదూర్చవద్దు. ఆరోగ్యపరమైన ఇబ్బందులు కనిపిస్తున్నాయి. తగు జాగ్రత్త అవసరం. డ్రైవింగుల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల్లో విలువైన వస్తువులు, డాక్యుమెంట్లు జాగ్రత్త. నూతన ఒప్పందాలకు అనుకూలంగా లేదు. లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ పసుపు. Lucky number 6.